కొల్లూరు మండలం లంక గ్రామాల్లో తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనంద్ బాబు పర్యటించారు. మోంతా తుఫాను ప్రభావంతో దెబ్బతిన్న ప్రాంతాలను వేమూరు నియోజకవర్గ శాసనసభ్యులు నక్కా ఆనంద్ బాబు ఈ రోజు స్వయంగా పరిశీలించారు. బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గంలోని కొల్లూరు మండలంలోని దోనపూడి, పోతార్లంక, కృష్ణనగర్, తిప్పలకట్ల, కిష్కిందపాలెం, తడికలపూడి, జువ్వలపాలెం గ్రామాల్లో వర్షాలు మరియు తుఫాన్ ప్రభావంతో దెబ్బతిన్న పంట పొలాలను పరిశీలించారు. ఈ సందర్భంగా రైతులతో మాట్లాడిన నక్కా ఆనంద్ బాబు ఇటీవల కురిసిన భారీ వర్షాలు మరియు మోంతా తుఫాను ప్రభావంతో వరి పంటలు తీవ్రంగా నష్టపోయాయని రైతులు వివరించినట్లు తెలిపారు.
నష్టపోయినటువంటి రైతాంగాన్ని పరామర్శించడానికి, అదేవిధంగా పంటలు ఏవైతే దెబ్బతిన్నాయో వాటన్నింటిని కూడా చూడటానికి రావడం జరిగింది. ముఖ్యంగా మా కొల్లూరు మండలం లంక గ్రామాల్లో గత నెలలో వచ్చినటువంటి వరదల వల్ల మూడొంతులు ఆ రోజు పసుపు కానీ, కంద కానీ, అదేవిధంగా అరటి కానీ ఆ రోజు దెబ్బతిన్నారు రైతులు. నెల తిరగకుండా మళ్ళా ఇప్పుడు ఈ తుఫాన్ దాటికి మిగిలిన అరటి తోటలో కంద, పసుపు మిగిలిన తోటలన్నీ కూడా పూర్తిగా ధ్వంసమైపోయిన పరిస్థితులు స్పష్టంగా కనపడతా ఉంది. ఇప్పుడు ప్రభుత్వం ఎప్పుడూ లేని విధంగా మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వెంటనే స్పందించి వీటన్నిటిని కూడా ఎన్యూమరేషన్ చేసి రైతు నష్టపోకుండా చూడాలనేది ఆదేశాలు ఇవ్వటం జరిగింది. మొత్తం కూడా నష్టపరిహారం చెల్లించడానికి అవసరమైన చర్యలు కూడా అన్ని తీసుకుంటున్నాం. ఎక్కడైతే ఈ తోటలన్నీ కూడా దెబ్బతినిపోయినాయో వాటన్నిటిని కూడా ఎన్యూమరేషన్ జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ ప్రాంతంలో ముఖ్యంగా యావత్ రాష్ట్రం అంతా జరిగింది. మన ప్రాంతంలో కూడా వేమూరు నియోజకవర్గం డెల్టా ప్రాంతంలో దాదాపు 1,00,000 ఎకరాలు వరి సాగులో ఉంది. అవి కూడా దాదాపు 50% దగ్గర దగ్గర నష్టపోవడం జరిగింది. వివిధ దశల్లో వరి ఇవాళ పూర్తిగా నష్టపోయే పరిస్థితి కూడా రైతాంగం ఉన్నారు. వారిని ఆదుకోవడానికి కూడా అన్ని చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. ప్రతి సంవత్సరం ఏదో ఒక ఇబ్బంది రైతాంగాన్ని కుంగదీస్తూ ఉంది. పోయిన సంవత్సరం కూడా ఇదే విధంగా అధిక వర్షాలు వచ్చినాయి, వరదలు వచ్చినాయి. రెండింటితో పూర్తిగా నష్టపోయాడు రైతు. మళ్ళీ ఈ సంవత్సరం ఇదే విధంగా తుఫాను, పోయిన నెలలో వరదలతో దెబ్బ మీద దెబ్బ, రైతు కోలుకోలేని దెబ్బ తగులుతూ ఉంది. ఇవాళ రైతు పక్షపాత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉండటం వల్ల చాలా రకాలుగా ముందు జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఈ తుఫాన్, మోంతా తుఫాన్ ఎఫెక్ట్ అనేది, ఆ ప్రమాదాలు అనేవి పెద్దగా సంభవించకుండా వారు తీసుకున్నటువంటి ముందు జాగ్రత్త చర్యల వల్లే సాధ్యమైందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. చంద్రబాబు నాయుడు గారు, ఇవాళ చంద్రబాబు నాయుడు గారి తోడు లోకేష్ గారు ఈ చర్యలు తీసుకోవటంలో ప్రధానంగా వారు చూపించినటువంటి ముందు చూపు, చొరవ అనేది అభినందనీయం.